Hi guys, welcome back to our channel. So ఈ సంక్రాంతికి అయితే 4 సినిమాలు రిలీజ్ అవ్వడం జరిగింది. సో ఈ 4 సినిమాలో ఏ సినిమా అయితే సంక్రాంతి విన్నర్ గా నిలిచిందో ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. సో ఈ సంక్రాంతికి అయితే సో చాలా సినిమాలు రిలీజ్ అయినప్పటికీ సో అన్ని సినిమాలకి భారీ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. నేనైతే గుంటూరు కారం ఫస్ట్ డే చూశాను. సో గుంటూరు కారం సినిమా అయితే ఓవరాల్ గా మనం చూసుకున్నట్టయితే సో ఏదైతే సినిమా Thrivikram గారు సో తన రొటీన్ సినిమాలో చేస్తుంటాడో, ఏదైతే మ్యాజిక్ ని సో తన లాస్ట్ చూపిస్తాడో, ఏదైతే మిరాకిల్ ని చూపిస్తాడో ఆ మిరాకిల్ అయితే గుంటూరు కారంలో మిస్ అయిందని ఫ్యాన్స్ అంటున్నారు. అయినప్పటికీ సో నా పర్సనల్ ఒపీనియన్ తర్వాత గుంటూరు కారం సినిమా అయితే నాకు నచ్చింది. ఏదైతే ఎలివేషన్స్ ఏదైతే Mahesh Babu ని మాస్ యాంగిల్ లో చూపించాడు. సో ఓవరాల్ గా చూసుకుంటే సో మనం అన్ని సినిమాల్లో back to back Mahesh Babu class గానే చూపిస్తున్నాడు. బట్ ఈ సినిమాలో అయితే ఏ పోకిరి లెవెల్లో Mahesh Babu ని అయితే చూపించడం జరిగింది. సో Mahesh Babu క్యారెక్టరైజేషన్ నాకు చాలా బాగా నచ్చింది పర్సనల్ గా. అండ్ మదర్ సెంటిమెంట్ మీద నడిచే ఈ సినిమా. సో Thrivikram గారి సినిమా థియరీ ప్రకారం ఈ సినిమా అయితే చాలా బాగుందని నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ సినిమా వచ్చేసి హనుమాన్. హనుమాన్ సినిమా వచ్చేసి ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో, ఏదైతే బడ్జెట్ వాళ్ళ తక్కువ బడ్జెట్ లో ఇలాంటి సినిమాని తీయడం అనేది అసాధారణం. అలాంటి సినిమా వీళ్ళు తీశారంటే చాలా గ్రేట్. అండ్ ఈ సినిమా అయితే నాకు పర్సనల్ గా చాలా నచ్చింది. అండ్ ఎక్కడ చెప్పుకోవడానికి నెగిటివ్ రోల్స్ కానీ, నెగిటివ్ యాంగిల్స్ కానీ, నెగిటివ్ థింగ్స్ కానీ ఎక్కడ ఏం కనిపించలేదు. సో సినిమా లిటరల్లీ చాలా బాగుంది. అండ్ ఇలాంటి తక్కువ బడ్జెట్ లో అండ్ తక్కువ ఎక్స్పీరియన్స్ ఉన్న యాక్టర్స్ కానీ డైరెక్టర్ కానీ ఇలాంటి హనుమాన్ మన ఆంజనేయ స్వామిని రెఫరెన్స్ గా తీసుకుని సో సినిమా చాలా బాగా తీయడం జరిగింది. సో మెయిన్ గా వచ్చేసి ఆ గ్రాఫిక్స్ కానీ, విజువల్స్ కానీ, బీజిఎం కానీ, every character and every scene fantastic work. So చాలా బాగా చేయడం జరిగింది. సో ఈ సినిమా అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఈ గుంటూరు కారం అంటే చూసుకుంటే సో ఇది ఇద్దరు చూసుకుంటే నాకు హనుమానే ఎక్కువ నచ్చిందని నేను చెప్తాను. అండ్ ఈ రెండు సినిమాలు బాగానే ఉన్నాయి, బట్ పాయింట్ ప్రకారం అయితే హనుమాన్ నచ్చింది. అండ్ రెండు సినిమాలు మళ్ళీ రావడం జరిగింది, Saindhav Naa Saamiranga. అండ్ Saindhav చూసుకుంటే కూడా చిన్న పాప సెంటిమెంట్ మీద ఉంది. సో మనకు విక్టరీ venkatesh గారు ప్రతి సినిమాలో వెంకీ మామ కామెడీ కానీ, ఎంటర్టైన్మెంట్ కానీ, క్లాస్ సినిమాని కానీ తీసుకురావడం జరుగుతుంది. బట్ ఈసారి అయితే మాస్ గా వచ్చాడు Sailesh kolanu గారు venkatesh గారిని ఒక కొత్త లుక్ లో అయితే చూపించడం జరిగింది. సో పాప సెంటిమెంట్ తో జరిగే సినిమా, భారీ యాక్షన్లతో కూడుకున్న సినిమా. సో ఓవరాల్ గా యావరేజ్ సినిమా నిలిచింది. సో మంచి సినిమా. అండ్ Naa Saamiranga వెంకీ మామ తర్వాత అయితే మన Nagarjuna గారు రావడం జరిగింది. సో సొగ్గడి చిన్న ఆయనకి సీక్వెల్ గా బంగారాజు సినిమాతో అయితే వచ్చాడు. బట్ దాని తర్వాత మధ్యలో కొన్ని సినిమాలు అయితే సరిగ్గా రాణించకపోకపోయినా మళ్ళీ వింటేజ్ Nagarjuna గారిని అయితే మనకు నా సామిరంగతో చూపించడం జరిగింది. సో సినిమా మొత్తం ఫ్యామిలీ సినిమా. సో మంచి ఓవరాల్ గా మంచి ఎంటర్టైన్ చేసే సినిమా. సో మంచి సినిమాగా నిలిచింది ఇది కూడా. థియేటర్ దగ్గర సో మంచి రెస్పాన్స్ ఉంది. సో ఓవరాల్ గా ఈ సంక్రాంతికి వచ్చిన సినిమాలు అన్ని బాగానే ఉన్నాయి. బట్ పాయింట్ వైజ్ గా చూసుకుంటే నేను ఫస్ట్ పాయింట్ అనేది ఫస్ట్ ప్లేస్ లో హనుమాన్ ని నిలబెడతాను. హనుమాన్ తర్వాత గుంటూరు కారం, గుంటూరు కారం తర్వాత Nagarjuna గారి సినిమా Naa Saamiranga, దాని తర్వాత నేను Saindhav సినిమాను చూపిస్తాను. సో 4 సినిమాలు బాగున్నాయి. సో అన్ని సినిమాలు చూడొచ్చు. సో అన్ని సినిమాలు బాగానే ఉన్నాయి. బట్ పాయింట్స్ పరంగా చూసుకుంటే మనం ఏదైతే ఫస్ట్ థింగ్ ఎందుకంటే సో ఎక్కువ స్పెషాలిటీ దీనికి ఎందుకంటే ఆంజనేయ స్వామి రెఫరెన్స్ ని వాడుకుంటూ ఏదైతే క్లైమాక్స్ కానీ ఏదైతే మనకు విజువల్స్ కానీ తక్కువ బడ్జెట్ లో చూపించారు అది కూడా. సో దానికి నేను ఈ సినిమాకి ఎక్కువ పాయింట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఓవరాల్ గా అన్ని సినిమాలు బాగానే ఉన్నాయి. అండ్ హనుమాన్ ఫస్ట్ ప్లేస్ లో హనుమాన్, దాని తర్వాత gunturu karam, gunturu karam తర్వాత Naa Saamiranga, దాని తర్వాత Saindhav, ఇలా పాయింట్ వైజ్ గా సినిమాలు ఉన్నాయి. సో పర్సనల్ గా నేను చెప్తున్నా ఇది ఎందుకంటే మనకు హనుమాన్ సినిమా చూసుకుంటే అయితే తక్కువ బడ్జెట్ లో ఇలాంటి భారీ బడ్జెట్ సినిమా చూపించారు. అందుకే నేను Prashant Varma గారికి మెచ్చుకుంటూ ఈ సంక్రాంతి విన్నర్ కి హనుమాన్ కి కేటాయించడం జరిగింది. సో అదర్వైజ్ అన్ని సినిమాలు బాగానే ఉన్నాయి. సో మీ ప్రకారం మీకు ఏ సినిమా పర్సనల్ గా నచ్చిందో కమెంట్ చేయండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you so much.